ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన నా దేవా, ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠము నా తండ్రి. గడిచిన కాలమంతయు నాయన తండ్రి మమ్మల్ని కంచె వేసి కాపాడిన దేవా, మీకు స్తోత్రాలయ, స్తుతులయ. తిరిగి మరలా మమ్మల్ని ప్రార్థనలోకి చేర్చినందుకు మీకు స్తోత్రాలయ. ఈ రాత్రిని చూడలేక నాయన తండ్రి అనేక మంది నాయన గతించిపోయినారు నాయన. అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన మమ్మల్ని నాయన తండ్రి సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలయ, స్తుతులయ. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? ఏ పాటి వారమయ్యా మేము మిమ్మల్ని ప్రార్థించుటకు? ప్రార్థించుటకు గుణ అర్హులు కాని మమ్ములను నాయన తండ్రి ప్రార్థించే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ, స్తుతులయ. మిమ్ములను సిలువ వేసిన వారిని సైతం క్షమింపగల క్షమాపణ గుణం కలిగిన గొప్ప దేవా, మీకు స్తోత్రాలయ, స్తుతులయ. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికున్న అవసరతలను తీర్చండి అయ్యా. వారికున్న కష్టాలను మీరు తీర్చండి అయ్యా. వారికున్న అవసరతలు, అక్కర్లను నాయన తండ్రి మీరు తప్పకుండా తీర్చమని బతిమాలుకుంటున్నామయ్యా. గొప్ప దేవా, మహాసంపూర్ణుడా, శక్తివంతుడా, మీకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏది కూడా లేదు నాయన తండ్రి. మమ్మల్ని నాయన చెడు తలంపుల వైపు వెళ్లకుండా నాయన తండ్రి మమ్మల్ని రక్షించి కాపాడండి అయ్యా. ఈనాడు నాయన తండ్రి అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు నాయన తండ్రి. యవ్వనస్తులు ఉద్యోగాలు లేక నాయన తండ్రి ఎంతో బాధలతో ఉన్నారు నాయన తండ్రి. అనేక మంది నాయన గవర్నమెంట్ జాబులకు ప్రిపేర్ అవుతున్నారు నాయన తండ్రి. వారికి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. అనేక మంది నాయన తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో నాయన తండ్రి కొట్టుమిట్టాడుతున్నారయ్యా. వారి కోసం నాయన తండ్రి మంచి ఆరోగ్యాన్ని, మంచి సంపూర్ణ ఆయుష్ని వారికి దయచేయండి అయ్యా తండ్రి. వృద్ధులను, యవ్వనస్తులను, పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్ పాలైన వారిని మీరు ప్రముఖంగా జ్ఞాపకం చేసుకొని వారి యందు నాయన తండ్రి సంపూర్ణ ఆరోగ్యాన్ని వాళ్ళకి దయచేయండి అయ్యా. ఇవ్వమని బతిమాలుకుంటున్నాము నాయన తండ్రి. సర్వం ఎరిగిన సర్వోన్నతుడు నాయన తండ్రి, ఎవరికి ఏమి కావాలనో నాయన తండ్రి మీకు సర్వము ఎరిగినారు నాయన తండ్రి. దాన్ని బట్టి నాయన స్తోత్రాలు నాయన. మేము చేసిన తప్పిదములు నాయన తండ్రి మమ్మల్ని క్షమించండి నాయన తండ్రి. మాపై కనికరం చూపించండి అయ్యా. మీరు తప్ప నాయన మాకు సహాయం చేయువారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు తండ్రి. మీరు సహాయం చేయువారు నాయన తండ్రి, మాకు అనుదిన ఆహారం ఇచ్చేవారు నాయన తండ్రి. కేవలం మేము ఆహారము వలన కాదు నాయన తండ్రి, నీ నోటి మాట వలనే మేము సజీవుల లెక్కలో ఉన్నాం నాయన తండ్రి. మిమ్మల్ని నాయన మేము బహుగా జ్ఞాపకం చేసుకునేటట్లు నాయన తండ్రి మాకు మంచి మనస్సును దయచేయండి తండ్రి.
మా ఎడల తండ్రి మీ కృపను నాయన తండ్రి, మేము నాయన తండ్రి మరణించు వరకు మా ఎడల నాయన మీ కృప నాయన తప్పకుండా మా వైపు ఉంచండి నాయన తండ్రి. మీరు మమ్మల్ని నాయన తండ్రి ప్రేమించండి తండ్రి. మీరు తప్ప మాకెవరున్నారు నాయన సహాయం చేయవారు నాయన తండ్రి. ఈనాటికి నాయన మేము సజీవుల లెక్కలో ఉన్నామంటే కేవలం నాయన మీరు మమ్మల్ని చల్లని చూపుతో నాయన తండ్రి ఆశీర్వదించడం వల్లనే మేము నాయన సజీవుల లెక్కలో ఉన్నాం నాయన. మీ చల్లని చూపు నాయన తండ్రి సదాకాలం మా వైపు ఉంచండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఏమేం కొరత ఉన్నదో నాయన ఆ కొరతలను తీర్చండి దేవా. గొప్ప దేవుడు నాయన తండ్రి, మీ క్రియలు నాయన తండ్రి అద్భుతాలు నాయన తండ్రి, ఎముకలకే ప్రాణం పోసిన గొప్ప దేవుడు నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులయ్యా. భూమి ఆకాశము కేవలం మీ నోటి మాటల చేతనే నాయన తండ్రి ఏర్పడ్డాయి నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా స్తుతులయ్యా. ఏ పాటి వారం నాయన, మేము పాపులం నాయన, అయినప్పటికీ మా ప్రార్థన వింటున్న దేవా, మాకు సమాధానం ఇస్తున్న దేవా, మీకు స్తోత్రాలయ్యా స్తుతులయ్యా. గడిచిన కాలం నాయన తండ్రి మమ్మల్ని ఎంతగానో నాయన బహుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి మా కష్ట సుఖాల్లో మీరు తోడై ఉన్నందుకు మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. మీరు గొప్ప దేవుడు నాయన తండ్రి, శ్రీమంతుడు నాయన తండ్రి, దయా జాలి ప్రేమ కలిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి. మేము పాపులం అయినాం నాయన, అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని ఎంతగానో ప్రేమతో నాయన తండ్రి మీరు హత్తుకొని నాయన తండ్రి ప్రేమిస్తున్నారు నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులయ్యా. మేము చెడు తలంపుల వైపు వెళ్లకుండా నాయన తండ్రి మిమ్మల్ని ఇంకా బహుగా మీ సేవలో వాడబడేటట్లు నాయన తండ్రి మాకున్న కొరతలు ప్రతి ఒక్కటి మీరు ఎరిగినారు నాయన, ఆ కొరతలు తీర్చమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రభువా. Amen, amen, amen. యేసు రక్తమే జయం కలుగునుగాక, సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.